आप देख रहे हैं Mee 6 News.
నమస్తే, నేను మారుతీరామ్. మీ 6 న్యూస్కు స్వాగతం. భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిపై సిద్దిపేట రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి రంగనాయక సాగర్ నుంచి భువనగిరికి అక్రమంగా నీటిని తరలిస్తున్నారని సిద్దిపేట రైతులు అడ్డుకున్నారు. సిద్దిపేట జిల్లా దానంపల్లి కమలాయపల్లి వద్ద గండికొట్టి నీళ్లను తరలించే ప్రయత్నం చేయగా తమకే నీళ్లు లేక పొలాలు ఎండిపోతుంటే మీరు ఎలా తీసుకెళ్తారు అని సిద్దిపేట రైతులు అడ్డుకున్నారు. దీంతో రెండు ప్రాంతాల రైతుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. సాగునీటి కోసం రోడ్డెక్కడం కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య పాలనకు అద్దం పడుతోందని రైతులు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. యాసంగి సాగునీటి విడుదల పేరుతో మాట ఇచ్చి రైతన్నలను మభ్యపెట్టారని ఆరోపించారు. సాగునీరు అందిస్తామంటూ నమ్మబలికి రైతుల పొలాలకు నీళ్లు మాత్రం చేరకపోవడం దారుణమని మండిపడ్డారు.
గౌరవనీయులు ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి కమలాయపల్లి గ్రామంలో కొత్తపల్లి కాలువకు రంగనాయక సాగర్ రెండు కాలువల మధ్యలో వాటర్ వదిలి మా కమలాయపల్లి గ్రామస్తుల పొలాలు పారడం కోసము ఆయన కృషి ఎంతో ఉంది. ఆయన వచ్చి కాలువ విజిట్ చేసి ఇక్కడ ఏం పరిస్థితి ఉంది, ఎలా ఉందని తెలుసుకొని మా కమలాయపల్లి గ్రామ ప్రజల చేనులు ఎండిపోయినాయని చెప్పగానే ఒక మాటలో వచ్చి సారు కృప వల్లనే ఈ వాటర్ ఇప్పుడు ఇవాళ మొత్తం కంప్లీట్ వర్క్ అయిపోయింది. వాటర్ వస్తున్నాయి. సార్కు ఎంతో మీ కమలాయపల్లి గ్రామస్తులు రుణపడి ఉన్నామని. జై చామల్ల, జై చామల్ల.
చూడలే, చూడలే.
ఎవరికి ఇప్పించినవా? ఓ, ఓ, సారు! ఏ, హలో! హలో, ఓ, ఓ, సారు! ఓ, పడవ ఉండాలా? డబ్బులు ఎవరికి ఇప్పించినవా? ఓ, సారు! ఏయ్! డబ్బులు ఎవరికి ఇప్పించినావు? ఎవరికి ఇప్పించినావు? ఎవరికి ఇప్పించినావు? రా, సారు! రారా, ఇప్పుడు డబ్బులు ఇప్పించినావురా? కూర్చో, డబ్బులు ఇప్పించినావురా? డబ్బులు ఇప్పించినావురా?
आप देख रहे हैं Mee 6 News.